Hi friends, welcome to my channel. ఇక పోలీస్ స్టేషన్ నుంచి సూర్య అయితే కాల్ చేసి, హలో భూమి గారు, మీరు ఎక్కడున్నారు అని అయితే అడుగుతూ ఉంటాడు. ఇక అప్పుడు భూమి, ఎందుకండి నా వివరాలు అడుగుతున్నారు అనేసి భూమి అయితే అంటూ ఉంటుంది. మీకు ఒక ఇంపార్టెంట్ విషయం చెప్పాలండి, మీరు ఎక్కడున్నారు అని అయితే అడుగుతూ ఉంటాడు. నేను ఇంట్లోనే ఉన్నానండి అని చెప్తుంది భూమి. అయితే మీరు వెంటనే పోలీస్ స్టేషన్కి రండి అని అయితే అంటూ ఉంటాడు. అవునా, ఇప్పుడు ఈ టైంలో ఎందుకండి అని భూమి అయితే అడుగుతూ ఉంటుంది. ఎందుకంటే మీరు ఖచ్చితంగా రావాలి అండి, మీ అమ్మని మా అన్నయ్యని చంపింది నిందు హంతకుడు దొరికాడండి, మీరు ఖచ్చితంగా రండి అని అయితే చెప్తూ ఉంటాడు. ఇక ఏంటి దొరికాడా, అయితే నేను వెంటనే ఇప్పుడే బయలుదేరి వస్తున్నాను అని కాల్ కట్ చేసి భూమి అయితే ఫాస్ట్గా పోలీస్ స్టేషన్కి అయితే వస్తూ ఉంటుంది. ఇక భూమి అలా పోలీస్ స్టేషన్కి వచ్చిన వెంటనే, ఇదిగో వీడే మీ అమ్మని మా అన్నయ్యని చంపిన హంతకుడు అని క కుర్చీకి కట్టేసి ఉన్న కేపీని జుట్టుపట్టి తల అయితే పైకెత్తి భూమికి చూపిస్తూ ఉంటాడు. ఇక కేపీని అలా చూసిన భూమి అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతూ నోటి మీద చెయ్యి పెట్టుకుని, మావయ్య మీరేంటి ఇక్కడున్నారు, మిమ్మల్ని ఈ పరిస్థితుల్లో చూస్తానని నేను ఎప్పుడూ అనుకోలేదు అని ఒక్కసారిగా మోకాళ్ళ మీద ఉండి ఏడుస్తూ బాధపడుతూ ఉంటే, సూర్య గారు మీకు ఏం చెప్పాను, మీరు ఏం చేశారు అని అయితే అని భూమి అనేసరికి, నేను మీరు చెప్పిందే కదండి చేశాను అని సూర్య అయితే చెప్తూ ఉంటాడు. లేదు లేదు సూర్య గారు, మీరు పొరపాటు పడ్డారు, మా మావయ్య అలాంటి వాడు కాదు, ఆ అపూర్వ ఇదంతా చేసింది అని అయితే చెప్తూ ఉంటుంది. ఇక అలా చెప్పిన తర్వాత ఇక కేపీకి అయితే భూమి మాట ఇస్తూ ఉంటుంది. మావయ్య మీరు ఏమి టెన్షన్ పడకండి, మిమ్మల్ని బయటకు తీసుకొచ్చే బాధ్యత నాది, నేను మీకు మాటిస్తున్నాను, మీరు ధైర్యంగా ఉండండి మావయ్య అని భూమి ఏడుస్తూ కృష్ణప్రసాద్కి అయితే మాట ఇస్తుంది. మరి ఇప్పుడు భూమి కేపీని ఎలా బయటకు తీసుకొస్తుంది అనేది నెక్స్ట్ రివ్యూలో తెలుసుకుందాం. వీడియో నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్.